హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈరోజు వీడియోలో 10 best washing machine tips ఏంటో తెలుసుకుందామండి. ఈ టిప్స్ని కనుక మీరు లాంగ్ రన్లో ఫాలో అయినట్లయితే మీ washing machine యొక్క ఎఫిషియన్సీ పెరుగుతుంది, అలాగే లైఫ్ టైం కూడా. వాషింగ్ మెషిన్లో వేసిన మన బట్టలు తొందరగా పాడైపోకుండా, రంగులు పోకుండా, అలాగే హోల్స్ లాంటివి పడకుండా వాష్ చేయడానికి ఈ టిప్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. టిప్ నెంబర్ 1, ఎప్పుడూ కూడాను మనం తీసుకున్న వాషింగ్ మెషిన్తో పాటు ఇచ్చే మ్యానుఫ్యాక్చరర్ మాన్యువల్ని చదివిన తర్వాతే మెషిన్ని స్టార్ట్ చేయాలండి. ఈ మాన్యువల్ మనం తీసుకున్న వాషింగ్ మెషిన్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. మోడల్ని బట్టి దానిని ఉపయోగించే విధానం, సెట్టింగ్స్ అన్నీ మారిపోతూ ఉంటాయి. సో కరెక్ట్గా ఎలా ఆపరేట్ చేయాలో ఈ మాన్యువల్ని బట్టి మనకి తెలుస్తుందన్నమాట. టిప్ నెంబర్ 2, మీరు ఉతకడానికి తీసిన బట్టల్ని రంగులను బట్టి, ఫ్యాబ్రిక్ టైప్స్ని బట్టి, మనకి మాన్యువల్లో ఇచ్చిన కేర్ ఇన్స్ట్రక్షన్స్ని బట్టి వాటిని డిఫరెంట్ లోడ్స్లో సపరేట్ చేసుకోవాలి. అంటే టవల్స్, బెడ్షీట్స్ ఒకసారి, డార్క్ కలర్స్ ఒకసారి, లైట్ కలర్స్ ఒకసారి, ఇలా సపరేట్ సపరేట్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల రంగులు వదలడం, ఆ వదిలిన రంగులు ఒకదాని నుండి మరొకదానికి అంటుకోవటం లాంటివి జరగవు. ఫ్యాబ్రిక్ టైప్స్ని బట్టి డివైడ్ చేస్తాం కాబట్టి డెలికేట్ క్లోత్స్ లాంటివి పాడవకుండా వాష్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా మెషిన్స్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వాటి సాయిల్ లెవెల్స్ని బట్టి సెట్టింగ్స్ని కలిగి ఉంటాయి. అలాగే కొత్త బట్టల్ని ఫస్ట్ టైం ఉతుకుతున్నట్లయితే మాక్సిమం హ్యాండ్ వాష్ చేయడానికి ట్రై చేయండి. లేదంటే అవి రంగు వదిలేసి వేరే వాటికి అంటుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. టిప్ నెంబర్ 3, వాషింగ్ మెషిన్లో బట్టలు వేసే ముందు బాగా మురికిగా ఉన్న బట్టల్ని కాస్త ఎక్కువసేపు సర్ఫ్లో నానబెట్టి వేస్తే తొందరగా మురికి వదులుతాయి. అలాగే ఏదైనా మరకలు పడిన చోట కొద్దిగా క్లీన్ చేసి తర్వాత వేస్తే పడిన మరకలు కంప్లీట్గా పోతాయన్నమాట. కొన్ని వాషింగ్ మెషిన్స్లో వాటర్ టెంపరేచర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. అలాంటప్పుడు సరైన వాటర్ టెంపరేచర్ని చూస్ చేసుకోవాలి. తెల్లని బట్టలు, బాగా మురికిగా ఉన్న బట్టలకి వేడి నీళ్ళని యూజ్ చేస్తే మంచిది. అలాగే రంగు వదిలే బట్టలు, డెలికేట్ ఫ్యాబ్రిక్స్ లాంటి వాటికి చల్లని వాటర్ యూజ్ చేయాలి. టిప్ నెంబర్ 4, యాక్చువల్లీ మనం వాషింగ్ మెషిన్ని కొన్నప్పుడు అందులో వేయడానికి మనకి ఏ డిటర్జెంట్ని అయితే రికమెండ్ చేస్తారో దానినే యూజ్ చేయాలండి. చాలామంది లిక్విడ్ వేయాల్సిన వాషింగ్ మెషిన్లో సర్ఫ్ని వేసి వాష్ చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల బట్టలు మురికిపోవడం అటుంచితే డిటర్జెంట్ ఎక్కడికక్కడ కంపార్ట్మెంట్స్లో స్టక్ అయిపోయి washing machine పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వేరే వేరే బ్రాండ్స్ ఏమైనా ట్రై చేయొచ్చు, కానీ లిక్విడ్ని ప్రిఫర్ చేసిన మెషిన్స్కి లిక్విడ్నే యూజ్ చేయాలండి. అలాగే డిటర్జెంట్ ప్యాకేజ్ మీద ఎన్ని బట్టలకి ఎంత డోసేజ్ వేయాలని రాసి ఉందో అంతే వేయాలి. బాగా మురికిపోతాయని చెప్పేసి వేయాల్సిన దానికి మించి డిటర్జెంట్ వేసేస్తే ఓవర్గా నురగ ఫామ్ అయిపోయి బట్టలు సరిగా క్లీన్ అవ్వవండి. ఎక్కువ డిటర్జెంట్ వేయడం వల్ల బట్టల కళ తొందరగా తగ్గిపోయి వాటి లైఫ్ టైం కూడా తగ్గిపోతుంది. వాషింగ్ ప్రాసెస్ కూడా చాలా ఎక్కువ టైం పడుతుంది. Tip number 5, load size. Washing మెషిన్లో ఓవర్లోడ్ ఎప్పుడూ వేయకండి. మన మెషిన్కి రికమెండ్ చేసిన లోడ్ కెపాసిటీని బట్టే బట్టల్ని వేయాలి. ఎక్కువ బట్టల్ని ఒకేసారి ఓవర్లోడ్ వేసేసారంటే బట్టలు సరిగా క్లీన్ అవ్వవు. అట్ the same time మోటార్పై ఒత్తిడి పెరిగి తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వాషింగ్ మెషిన్లో మనం వేసే లోడ్ సమానంగా, అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువగా కాకుండా evenly distributed in the drum అనమాట. ఇలా వేయడం వల్ల మెషిన్ ఆన్ అయిన తర్వాత ఎక్కువ వైబ్రేట్ అవ్వదు. washing machine పెట్టే స్టాండ్ పర్ఫెక్ట్గా లేకపోయినా మెషిన్ వైబ్రేట్ అవుతుంది. ఇలా ఎక్కువ వైబ్రేట్ అవ్వడం వల్ల మోటార్ పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. టిప్ నెంబర్ 6, బట్టలు ఉతకడానికి వేసేటప్పుడు ప్యాంట్ జేబుల్లో, చొక్కా జేబుల్లో కాయిన్స్, కీస్, సేఫ్టీ పిన్స్ ఇలా ఏవైనా చిన్న చిన్న షార్ప్ వస్తువులు లాంటివి ఉన్నాయేమో చెక్ చేసుకుని వేయాలి. వీటి వలన బట్టలు డ్యామేజ్ అవుతాయి, మెషిన్ కూడా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే వాషింగ్ మిషన్లో వేసే ఏ బట్టలనైనా సరే రివర్స్ తీసి వేయాలి. ఇలా చేయడం వల్ల బట్టలు పాడవకుండా ఎక్కువ కాలం మన్నుతాయి. బట్టలపై ఏమైనా వర్క్స్ లాంటివి, డిజైన్స్ లాంటివి ఉన్నా కూడా పాడవకుండా ఉంటాయి. మురికి కూడా బాగా పోతుంది. జేబులో కాగితాలు లాంటివి ఉండిపోయినా హోల్స్కి అడ్డుపడిపోతాయి అన్నమాట, మెత్తగా అయిపోయి, లేదంటే మిగిలిన బట్టలకైనా అంటుకుపోతాయి. వాషింగ్కి వేసే ముందు షర్ట్ బటన్స్ని ఓపెన్ చేసి వేయాలండి. లేదంటే బట్టలు వాష్ అవుతున్నప్పుడు ప్రెషర్కి బటన్ హోల్స్ అనేవి పెద్దవైపోతాయి. అలాగా అవడం వల్ల ఏంటంటే నెక్స్ట్ టైం మనం బటన్స్ పెట్టేటప్పుడు నిలవవు. అలాగే బ్లౌజ్ హుక్స్ వచ్చేసి పెట్టి వేయాలి, లేదంటే ఆ హుక్స్ అనేవి వేరే బట్టలకి చిక్కుకుని చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. జిప్స్ అనేవి కంప్లీట్గా క్లోజ్ చేయాలి. ఇన్నర్ వేర్స్ని వాషింగ్ మిషన్లో వేయకుండా హ్యాండ్ వాష్ చేసుకోవాలి, లేదంటే అవి తొందరగా సాగిపోయినట్టు అయిపోతాయి. Tip number 7, washing machine use చేసిన ప్రతిసారి మిషన్ డోర్ని కొద్దిసేపు లేదా ఓవర్ నైట్ అన్నా సరే స్లైట్గా ఓపెన్ చేసి ఉంచాలి. అలాగే డిటర్జెంట్ స్లాట్ని కూడా ఓపెన్ చేసి ఉంచాలి. ఇలా చేయడం వల్ల మిషన్లోని మాయిశ్చర్ అంతా ఎవాపరేట్ అయ్యి వాసన రాకుండా, ఈ వాషింగ్ మిషన్లో గ్యాస్ కట్ ఉంటుంది కదండి, దానికి ఫంగస్ అనేది చేరకుండా డ్రైగా ఉంటుంది. టిప్ నెంబర్ 8, మీరు వాషింగ్ మిషన్ని కంటిన్యూస్గా యూజ్ చేస్తున్నప్పుడు, అంటే ఎక్కువ సైకిల్స్ని రన్ చేస్తున్నప్పుడు అందులో మురికి, బ్యాక్టీరియా, ఫంగస్ లేదా డిటర్జెంట్ పార్టికల్స్ అనేవి పేరుకుపోతూ ఉంటాయండి. జనరల్గా మెషిన్ని బాల్కనీలో ఉంచినట్లయితే దుమ్ము, ధూళి కూడా చేరిపోతాయి. వీటిని ఇలానే ఉంచేసి వాషింగ్ మెషిన్ని యూజ్ చేసినట్లయితే వాషింగ్కి వేసిన బట్టలు చెడు వాసన వస్తూ ఉంటాయి. ఇలా జరగకుండా ఉండాలంటే రెగ్యులర్గా 2 మంత్స్కి ఒక్కసారైనా వాషింగ్ మెషిన్ డ్రమ్ని క్లీన్ చేస్తూ ఉండాలి. డోర్ సీల్ గ్యాస్ కట్ను ఎప్పటికప్పుడు తుడుస్తూ ఉండాలి. తడి కంటిన్యూస్గా ఉంటున్నట్లయితే గ్యాస్ కట్లో ఆకుపచ్చని ఫంగస్ అనేది చేరిపోతుందండి. కనీసం 6 మంత్స్కి ఒక్కసారైనా ఒక ప్లాస్టిక్ స్క్రబ్బర్ని కానీ లేదా పాత బ్రష్ని కానీ యూజ్ చేసి లైజాల్తో కానీ లేదా బ్లీచ్తో కానీ మనం ఈ గ్యాస్ కట్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనకి ప్రతి ఒక్క వాషింగ్ మిషన్లో డ్రమ్ క్లీన్ ఆప్షన్ ఉంటుందండి. అందులోనే వేడి నీళ్ళ ఆప్షన్ కూడా ఉన్నట్లయితే వేడి నీళ్ళు యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్ నీళ్ళనైనా వేసుకుని వెనిగర్, బేకింగ్ సోడాని వేసి డ్రమ్ క్లీన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుని ఎంటీగా మిషన్ని రన్ చేయండి. డ్రమ్ పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోతుంది. లేదా మనకి వాషింగ్ మెషిన్ క్లీన్ చేయడానికి ప్రత్యేకంగా యూజ్ చేసే క్లీనర్స్ అనేవి మార్కెట్లో దొరుకుతాయి, వాటినైనా యూజ్ చేయొచ్చు. టిప్ నెంబర్ 9, మీ వాషింగ్ మిషన్లో వాషర్ మరియు డ్రయర్కి సంబంధించిన ఫిల్టర్స్ అనేవి ఫ్రీక్వెంట్గా చెక్ చేస్తూ నిండక ముందే క్లీన్ చేయండి.
మీరు ఇష్టపడే బట్టలపై మెత్తని దూదిని అంటే లింట్ కంట్రోల్ చేయడంలో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని వాషింగ్ మిషన్లు ఫిల్టర్స్ని, ఇంకొన్ని వాషింగ్ మిషన్లు మెష్ లింట్ ట్రాప్లను కలిగి ఉంటాయి. Both styles serve the same purpose అన్నట్టు. ఈ లింట్ అంటే ఏం లేదండి, ఒక 2-3 వాష్ల తర్వాత బట్టల పైన చిన్న చిన్న పోగుల్లా కనిపిస్తూ ఉంటుంది కదా, అదే వాషింగ్ మిషన్లో వాష్ చేసేటప్పుడు మన బట్టల నుండి ఈ లింట్ ఊడొచ్చేసి ఈ ఫిల్టర్స్లో డస్ట్తో పాటు స్టోర్ అయిపోతుంది. ఈ లింట్ ఫిల్టర్స్ మెత్తని దూది లాంటి లింట్ని కలెక్ట్ చేసి వేరే బట్టలకు అంటుకోకుండా ఉండేందుకు ఉపయోగపడతాయి. వీటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడం వల్ల ఉతికిన బట్టలు బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే క్లీన్గా ఉన్న ఫిల్టర్స్ మాత్రమే పర్ఫెక్ట్గా లింట్ని కలెక్ట్ చేయగలుగుతాయండి. అది గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు ఈ ఫిల్టర్ని క్లీన్ చేసుకోవాలన్నమాట. అలాగే వాటర్ డ్రైన్లో కూడా ఈ లింట్ అడ్డుపడకుండా ఉండేందుకు ఈ ఫిల్టర్స్ ఎంతగానో ఉపయోగపడతాయి. టిప్ నెంబర్ 10, క్రమానుగతంగా వాటర్ ఇన్లెట్ని మరియు డ్రైన్ గొట్టాలను చెక్ చేస్తూ ఉండాలి. డస్ట్ పార్టికల్స్ ఏమైనా స్టక్ అయిపోతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఏవైనా ఎక్కడైనా హోల్స్ పడినా లీకేజ్ అవుతున్నా అవసరమైతే ఆ గొట్టాలను కొత్త వాటితో రీప్లేస్ చేసుకోవాలి. సో చూసారు కదండి, మీ ఇంట్లో వాషింగ్ మెషిన్ మెయింటెనెన్స్కి ఈ 10 టిప్స్ ఎంతగానో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మన ఇంట్లో ఏ వస్తువు అయినా సరే మనం చేసే మెయింటెనెన్స్ని బట్టే దాని లైఫ్ ఆధారపడి ఉంటుంది. మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే washing machine ఎక్కువ ఇయర్స్ పనిచేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీరు ఈ టిప్స్ని పర్ఫెక్ట్గా ఫాలో అయితే బట్టలు తొందరగా పాడవకుండా, రంగులు అంటుకోకుండా, స్మెల్ రాకుండా ఉండడమే కాకుండా మీ washing machine ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో వాషింగ్ మెషిన్లో వేసిన బట్టలు రంధ్రాలు చిరుగులు పడడానికి కారణాలు ఏమిటో, ఎలా క్యూర్ చేసుకోవాలో కూడా చూద్దాము. సో ఓకేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.